మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్. లలిత్ కుమార్ గారు, పోసాని కృష్ణమురళి నేను ఇక రాజకీయాలకి దూరంగా ఉంటానని చెప్పి ఒక ప్రకటన చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ఇంకా ఏ రాజకీయ నాయకుడి గురించి కానీ నేను మాట్లాడను. నా కుటుంబమే ఇక నాకు, నా జీవితం మొత్తం నా కుటుంబాన్ని నేను చూసుకుంటాను. ఇక నా శేష జీవితం మొత్తం కుటుంబం కోసమే నేను బతుకుతాను. నాకు రాజకీయాలతో అసలు సంబంధం లేదన్నట్టు మాట్లాడారు. ఎలా చూడాలి? సడన్గా ఈ ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఆయనకి? కేసుల భయం పట్టుకోవటం వల్లేనా? ఎలా చూస్తారు దీన్ని?
ఏది ఏమైనా కూడా పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తిని నమ్మడానికి వీలు లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలీదు, ఎప్పుడు ఎవరిని పొగుడుతాడో తెలీదు, ఎప్పుడు ఎవరిని విమర్శిస్తాడో తెలీదు, ఎప్పుడు ఎవరిని బూతులు మాట్లాడతారో తెలీదు. అటువంటి చంచలమైన మనస్తత్వం కలిగిన వాడు పోసాని కృష్ణమురళి. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పేపర్ ప్రకటనలు వేసేవాడు. తర్వాత ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారితో టికెట్ తీసుకునేసి పోటీ చేశాడు. తర్వాత జగన్ గారి దగ్గర కలిసి అక్కడ వాళ్ళకు కూర్చొనేసి వాళ్లకు మద్దతు ఇస్తూ చేసేవాడు. తనకు తాను వీళ్ళందరూ దుర్మార్గులు, సమాజంలో మంచి వాళ్లను సెలెక్ట్ చేసేది నేనే, ఆ మంచి వాళ్లే జగన్ గారు, మిగతా అంతా దుర్మార్గులు అనే భావనలో పోసాని కృష్ణమురళి గారు ఏం చేశారంటే ఇష్టం వచ్చినట్లు తన హావభావాలతో, మాటలతో, డైలాగులతో పవన్ కళ్యాణ్ను, చంద్రబాబు నాయుడిని వీళ్ళందరినీ కూడా ఏ విధంగా మాట్లాడినాడు అనేసి ఒక్కసారి మనం యూట్యూబ్లో గత ఆరేడు సంవత్సరాలుగా పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటల క్లిప్పింగ్స్ అన్నీ ఒకసారి పోసానికే చూపిద్దాం. దానికి ఏ శిక్ష వేయాలో చెబితే ఆయన చెప్పే శిక్ష ప్రకారం ఆయనకు శిక్ష వేద్దాం. చేసిందంతా చేసి ఈరోజు నీ కుటుంబం గుర్తొచ్చిందా? నీకే ఉందా కుటుంబము? పవన్ కళ్యాణ్ కుటుంబం లేదా? పవన్ కళ్యాణ్కి బిడ్డలు లేరా? చంద్రబాబు నాయుడు కుటుంబం లేదా? లోకేష్ కుటుంబం లేదా? నీ కుటుంబం ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకవేళ if case Jaganmohan Reddy గారే గెలిచి ఉండింటే మొన్న ఎన్నికల్లో రిజైన్ చేసేవాడా చెప్పండి?
గెలిచి ఉంటే. ఈరోజు ఓడిపోయారు కాబట్టి, అది కోలుకోలేని స్థితిలో వైసీపీ ఉంది కాబట్టి, గతంలో చేసిన పాపాలకు శిక్షలు పడతాయి కాబట్టి ఇక నేను రాజకీయాలు మాట్లాడను. ఊర్లో పిల్లల గురించి అంతా మీరు మాట్లాడారు, నీ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి? నిన్న మీరే ఆయనే చెప్తున్నాడు, ఒక డిగ్రీ డిస్కంటిన్యూ అంట, ఇంకొకడు ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేశారు, ఇద్దరు ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేశారంట. నువ్వు ఈ విధంగా రోడ్ల మీద పడి తిరుగుతుంటే పిల్లల్ని చూసుకోకుండా పిల్లలు అట్టే తయారవుతారు. చివరికి ఆ పిల్లలే నిలదీశారు, నీకు అవసరమా అని నిలదీస్తే ఒక పక్క కేసులు, యాభై అరవై కేసులు, యాభై అరవై కేసులు ఎందుకు పెడతారండి? నువ్వు ఎంతమంది మనోభావాలు దెబ్బతీసింటే ఆ విధ అన్ని కేసులు మీ మీద వస్తాయి. మీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ ఉంటే ఆయన పొగుడుకో, ఇతరులను దూషించి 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 ప్రశ్నిస్తే దూషిస్తాడు. అసలు ఇతనికి సంబంధం లేదు. అసలు వైసీపీ పార్టీ వాళ్ళే ఆ రెడ్డి సామాజిక వర్గమే జగన్ మో మీదేసుకొని ఫైట్ చేయదు, వాళ్ళకంటే ముందు ఈయనే మో మీదేసుకొని మీడియాలోకి వచ్చి అతని టార్గెట్ అంతా ఏంటంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కమ్మ, చంద్రబాబు కమ్మ, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి కూడా బాగుండాలి.
సార్, మొన్న ఎలక్షన్స్ ముందు కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిట్టింది తక్కువ పవన్ కళ్యాణ్తో పోల్చుకుంటే.
ఎస్,
ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అసలు ఒక రేంజ్లో విరుచుకుపడేవాడు పవన్ కళ్యాణ్ మీద. ఆయన ఫ్యామిలీ ప్రస్తావన తీసుకొచ్చేవాళ్ళు.
అవును,
ఎవరో జన సైనికులు ఫ్యాన్స్ ఫోన్ చేసి టార్చర్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఆయన ఒక ఒక డైలాగ్ అన్నాడు సార్, మీకు గుర్తుండే ఉంటుంది, నీ కూతురు కూడా పెద్దదవుతుంది, అప్పటికి నేను ఇంకా బతికే ఉంటాను. చూసారా ఎంత ఎలా ఎలా మాట్లాడారు. కానీ నిన్న వీడియో చూస్తే ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు సార్, ఎంత కూల్గా మాట్లాడుతున్నాడు. ఈ రాజకీయాలు నాకు సంబంధం లేదు. గత వీడియోలు చూసుకుంటే ఒక రేంజ్లో రెచ్చిపోయి
అగ్రెసివ్గా. ఇంకో విషయం తెలుసా, జన సైనికులు వాళ్ళేమనరు, ముందు వాళ్ళని రెచ్చగొట్టడానికి ఇతనే ఒకటి అంటాడు. ఇదంతా వ్యూహాత్మకంగా సాక్షిలో ఉండే కొంతమంది ప్రముఖులు, సాక్షి కెమెరాలు, ఇతను ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడతాడు, ఏమి ఎట్లా టార్గెట్ చేయాలా, పోసానిని ఎక్కడ ఉపయోగించాలా, పవన్ కళ్యాణ్ని ఎక్కడ దెబ్బ కొట్టాలా మానసికంగా అనే ఉద్దేశంతో ఆ ప్లాన్ ప్రకారం జరిగిన ప్రెస్ మీట్లు అవి అతను పెట్టినటి అన్ని. ఆ ప్రెస్ మీట్లు అవుతూనే మళ్ళీ సాక్షి కెమెరాలు పిలిపించుకోవడము, మాట్లాడడము, సాక్షిలో ఉన్న ప్రముఖులు దాన్ని చూడడము, అక్కడి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పంపించడము, వాటిని సోషల్ మీడియాకు మళ్ళీ ఇది బాగున్నది అంటే కనుక సోషల్ మీడియాకు పంపిస్తే ఈ బిట్లు కట్ చేసుకునేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాడుకోవటం, ఇట్లా జరుగుతూ వచ్చింది. ఈరోజు తన కుటుంబం వచ్చింది. ఆ రోజు పవన్ కళ్యాణ్ బిడ్డ నీకు బిడ్డగా కనపడలేదా? నీ బిడ్డలే నీకు బిడ్డలా?
పవన్ కళ్యాణ్ జన సైనికులు గోకేది నువ్వే. వాడెవడో మెసేజ్ పెట్టాడని చెప్పేసి గాబరా గాబరాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టేది పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ బిడ్డలు తిట్టేది నువ్వే. అసలు నీకు ఏం సంబంధం రాజకీయాలతో? సంబంధం లేదు కదా. అంత పూసుకొని మీద వేసుకొని చేయాల్సిన అవసరం ఏముంది? నిన్న మొన్న ఏదో పోస్ట్ ఇచ్చాడు, నీకే ఎంఏ ఎంపీ ఎంపీ సీటో లేకపోతే ఎమ్మెల్యే సీటో ఇవ్వలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు కూడా మౌనంగా వాళ్ళు కొన్ని పద్ధతిగా పోతారు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా. ఈయన అవంతా పార్టీనంతా మీద వేసుకొని ఇష్యూ చేసి పెట్టుకున్నాడు.
సార్, ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఎందుకు నీకు ఈ రాజకీయము, ఇదంతా ఎందుకు, ఇప్పుడు మన బతుకు మనం బతుకుదాము, ఎందుకు ఇవన్నీ చెప్పేసి అన్నాడని చెప్పి వాళ్ళ కుమారులను ప్రస్తావిస్తూ నిన్న మాట్లాడారు. ఆయన తిట్టేటప్పుడు, పవన్ కళ్యాణ్ని బండబూతులు తిట్టేటప్పుడు, వాళ్ళ ఫ్యామిలీని తిట్టేటప్పుడు, అప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్పలేదా మనకెందుకు ఇంత అగ్రెసివ్గా పోవటం మనకెందుకని అప్పుడు చెప్పలేదా వీళ్ళు? అప్పుడు ఫ్యామిలీ ఈ విధంగా వాళ్ళని అడ్డగించలేదా పోసానిని?
అంటే ఫ్యామిలీ పర్సన్స్ ఈ ఫాదర్లు చేసే యాక్టివిటీస్ ఎక్కడెక్కడ మాట్లాడుతూ ఉండే ఆసక్తి ఉండదు కదా, పిల్లలు కదా వాళ్ళు. రాజకీయాలు అందరు చేయించండి, రాజకీయాలు అందరూ మాట్లాడచ్చు, దానికో పద్ధతి ఉంటుంది అంటున్నా నేను. రాజకీయం నేను మాట్లాడచ్చు, మీరు మాట్లాడచ్చు, ప్రతి ఒక్కరికి రాజకీయం గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. అది ఏదైనా కూడా ఒక దానికి పరిధి ఉంటుంది. మనం మాట్లాడే భాష కానీ పదాలు కానీ అక్షరాలు కానీ ఒక పద్ధతి ఉంటుంది, మాట్లాడచ్చు. నువ్వు ఆ పరిధి దాటిపోయావు, పరిధి దాటి ఒక పదివేల కిలోమీటర్లు ముందుకు వెళ్ళిపోయావు. కాబట్టే నీకు ఈరోజు ఈ పరిస్థితి. చేతులెత్తి దండం పెట్టి నాకు ఈ రాజకీయాలు వద్దు అని. మొన్నటి వరకు ఆయన ఏజ్ ఎంతండి, అగ్రెసివ్గా అంత టెంప్ట్ అయ్యి ఆ ప్రెస్ మీట్లలో మాట్లాడి అంత ఆవేశం తెచ్చుకొని చేయాల్సిన అవసరమేముంది? అతని ఆరోగ్యం కూడా సరిగా లేదు అతనికి. ఎందుకు నీకంత కక్ష? పవన్ కళ్యాణ్ మీద నీకెందుకంత కక్ష? నారా చంద్రబాబు నాయుడు మీద నీకెందుకు కక్ష? లోకేష్ మీద ఎందుకు కక్ష?
సార్, నిన్న నిన్న ప్రెస్ మీట్లో ఆయన చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించారు కానీ పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించాల. మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజ్యసభ ఇస్తా అన్నాడు, ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు, ఎమ్మెల్యే ఇస్తా అన్నాడు, కానీ నేను తీసుకోలేదు అని చెప్పేసి చెప్తూ చంద్రబాబు నాయుడు గారిని కూడా గతంలో నేను పొగిడిన సందర్భాలు ఉన్నాయి, ఆయన తప్పు కనిపిస్తే నేను విమర్శించిన పరిస్థితి కూడా ఉంది అని చెప్పి ఇక భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడిని నేను అనను అన్నాడు. కానీ
ఆయన చంద్రబాబును విమర్శించలే. ఓసారి అప్పుడు ఇప్పుడు పొగిడానంటే ఆ పొగిడిన ఈ అకౌంట్లో రాసుకున్నట్లుంది ఈయన. నా తిట్ల అకౌంట్లో నేను పొగిడిన అకౌంట్లు కూడా మైనస్ చేసేసి రిమైనింగ్ తిట్ల బ్యాలెన్స్ ఎంత ఉందో చెప్పు అన్నట్లుంది. నిన్ను ఎవడు పొగడమన్నాడు? నిన్ను ఎవడు దూషించమన్నాడు? నువ్వు విమర్శించలేదు, ఆయన దూషించాడు.
దూషించాడు. అది ఆయనకు అర్థం కావడంలో ఒకసారి ఆ వీడియోలన్నీ క్లిప్పింగ్స్ తీసుకొని ఒకసారి చూసుకుంటే ఇంట్లో ఆయన నేను చేసింది కరెక్టా రాంగా, నాకు శిక్ష పడాలనా లేదా అని అతనే డిసైడ్ చేసుకోవాలి. ఇంకా
ఈయన డ్యామేజ్ చేసిందేమో పవన్ కళ్యాణ్ గారిని, కానీ ఆయన పేరెత్తలేదు నిన్న. అసలు క్షమాపణ చెప్పాల్సింది బహిరంగంగా పవన్ కళ్యాణ్ గారికి.
ఎందుకు ఆ టాపిక్ తీస్తే కనుక విలేకరులు అడుగుతారు కదా, అక్కడున్న విలేకరులు ఇంకా నాలుగు ప్రశ్నలు వస్తాయి కాబట్టి చచ్చినట్టు దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఆ ప్రస్తావన ఒకటే తీసుకురాలే. ఇప్పుడు మీరు ఏదైనా ఛానల్కి రండి, మా దగ్గరికి రండి, మేము అడుగుతాం సమాధానం చెప్పండి, మీరు చెప్పండి సమాధానం. నీకు జగన్ గారి మీద అభిమానం ఉంటే నువ్వు ఆయన వరకు అభిమానంగా ఉండొచ్చు. పోనీ జగన్ గారిని ఏమన్నా అన్నాడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఏమన్నా? పాలసీ సిద్ధాంతాల మీదనే మిమ్మల్ని ప్రశ్నించినారు గత ప్రభుత్వంలో, ప్రభుత్వ నిర్ణయాల మీదే ప్రశ్నించినారు. దానికి మీరేం చేసినారు? దానికి సమాధానాలు చెప్పకుండా బూతులు దాడి చేశారు. దాని పర్యవసానమే ఈరోజు.
అంటే సార్ ఇప్పుడు వర్రా రవీంద్ర రెడ్డిని అరెస్ట్ చేశారు, తర్వాత బోరుగడ్డకి ఆల్రెడీ థర్డ్ డిగ్రీ స్టార్ట్ అయిందని చెప్పి సమా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు పోలీసులు కొంత సాఫ్ట్గా డీల్ చేయాలన్న ఉద్దేశంతో ఎలాగో కేసులు నమోదైన నన్ను అరెస్ట్ చేస్తారు కాబట్టి పోలీసులు కొంత నా మీద సాఫ్ట్ కార్నర్ చూపించాలంటే నేను రాజకీయాల నుంచి దూరం అయిపోయాను, జగన్ మనిషిని ఇప్పుడు కాదు అని అనిపించుకోవటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేశారని భావించాలా?
తన ఏ ప్రయత్నం చేసినా చట్టం తన పని చేసుకుపోతుంది. ఆ రోజు ఏ విధంగా అయితే మీరు చేశారో
అంటే ఇప్పుడు మారిపోయాడులే కొంచెం లైట్ తీసుకోండి అన్న భావన కలిగి కలిగించడానికేమో.
కలిగించడానికి ఉండొచ్చు ఆయన అనుకుంటాడు, కానీ వాళ్ళు అనుకోవాలి కదా, వాళ్ళు అనుకోవాలి కదా. వాళ్ళు ఐదు సంవత్సరాలు వేదన అనుభవించారు కదా, వేదన అనుభవి లోకేష్ వాడు ఇట్లా మాటలు మాట్లాడాడు కాబట్టి శిక్ష తప్పు చేశావు కాబట్టి తప్పు చేశావా లేదా నిన్న చెప్పలా, ఇప్పుడు తప్పు చేశావా లేదని రేపు పోలీసులు చెప్తారు. శిక్ష ఏ శిక్ష వేయాలో నువ్వు చెప్పు, ఏ శిక్ష వేయాలో పోసాని కృష్ణమురళి చెప్పు. వ్యక్తుల మీద ఎందుకంత ద్వేషం నీకు? చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకంత ద్వేషం పెంచుకోవాలా? అంత అగ్రెసివ్ ఎందుకు నీకు?
సార్ ఇప్పుడు వ్యక్తుల మీద ద్వేషం అంటే నాకు ఇంకో పాయింట్ గుర్తొచ్చింది. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో షర్మిల గారిని ఏ విధంగా దూషించారు, నా చెల్లెలు షర్మిల అని ప్రస్తావిస్తూ బాలకృష్ణ గారు ఆఫీసులో షర్మిల గారి మీద ఎలాంటి పోస్టులు పెట్టారు, ఆ బిల్డింగ్లో తల్లిని చెల్లిని అవమానించే విధంగా, ముఖ్యంగా షర్మిల గారిని అవమానించే విధంగా ఏ రకంగా డిజైన్స్ చేసి వదిలేరనేది కూడా ఆయన ప్రస్తావించారు. దాని మీద బాలకృష్ణ గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఏమంటారు దాని మీద?
ఇందాక బాలకృష్ణ గారు మాట్లాడారు. ఆ బాలకృష్ణ గారికి సోషల్ మీడియా ఏందో, ఆ అంత దృష్టి పెట్టాల్సిన అవసరమే లేదు. ఆయన అదే అన్నాడు, నేను ఏదైనా చేస్తే అసలు మీ చెల్లెలు స్పందించాలి కదా, నాకేం పని అయ్యా ఇవన్నీ, నాకంత అవసరమా అనేసి కూడా ఆయన అన్నాడు. దాంతోపాటు షర్మిల గారు కూడా ఇప్పుడు ఇంతకుముందే ఒక వ్యాఖ్య చేశారు. ఏమని? తన అన్న మీదనే ఆమె ఆ వ్యాఖ్యలు చేసింది. ఏమనింది? స్టార్ హీరో ప్రభాస్తో తనకు ఎలాంటి సంబంధం లేదని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. జగన్ తన సైతాన్ సైన్యంతో జగన్ తన సైతాన్ సైన్యంతో ప్రభాస్తో నాకు సంబంధం ఉందని ప్రచారం చేయించారు. నేనెప్పుడూ ప్రభాస్ను చూడలేదు. నా పిల్లల మీద ప్రమాణం చేసి అప్పుడు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా అని ఆమె అన్నారు. జగన్కు తనపై ప్రేమ ఉంటే ఇలాంటి ప్రచారం జరుగుతున్నప్పుడు ఏం చేశారు అని ఆమె ప్రశ్నించారు. చూశారా, చెల్లెలు చెప్తుంది.
అంటే జగన్ గారి కౌంటర్ ఇప్పుడు బాలకృష్ణ చేశాడో లేదో తర్వాత సంగతి, దాన్ని ఆయన పట్టించుకోవట్లేదు ఆమె.
అసలు బాలకృష్ణ గారికి ఆ సోషల్ మీడియా, ఆయన షర్మిల మీద ఆమె ఆయనకు చేయాల్సినంత ఆలోచన, అంత నెట్వర్క్ ఆలోచనలు ఉండవు అతనికి. ఆయన ఏదో ఆయన సినిమా ప్రపంచము, ఆయన నియోజకవర్గము, ఆయన నియోజకవర్గము, ఆయన సినిమా ప్రపంచము, ఇవి బాలకృష్ణ గారి తప్పక మిగతా వ్యక్తులను టార్గెట్ చేయాలనో, ఒక ఆఫీసు పెట్టి ఏదో చేయాలనో ఆయనకు అవసరం లేదు కదా. కాబట్టి అది రాంగ్. ఏమంటే నా చెల్లెళ్ళు అన్నారు అనేసి ఆయన సింపతి. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు ఏమనింది, మా అన్నని జయించాడు, ప్రభాస్కు నాకు సంబంధం అంటగట్టి ప్రచారం చేశాడు మా అన్న అనేసి అంటుంది ఆమె. దీనికి సమాధానం చెప్పాల జగన్మోహన్ రెడ్డి గారు. మీ చెల్లెలు ఈ విధంగా అనింది, ప్రభాస్తో మా అన్న జగన్ సంబంధం అంటగట్టి ప్రచారం చేశాడు అని అనింది. అంటగట్టాడా లేదా, అవునా కాదా అనేది చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఆయన ఏం చెప్తాడో చూద్దాం.
చూద్దాం సార్. ఎందుకంటే షర్మిల గారు మొదటి నుంచి చెప్తాను ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ప్రభాస్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. రేపు ప్రభాస్ కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాడు, ఏం మీకు తమాషా కనపడుతున్నానా, నా పేరు తీసుకొచ్చి మీరు ఎట్లండి ప్రచారం చేస్తారు షర్మిలతో సంబంధం ఉందని అని ఆయన రేపు ప్రశ్నిస్తాడు ప్రభాస్. తప్పకుండా దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంబంధం చెప్పాలా? ఎందుకంటే ఈ ఈ ఆరోపణ చేస్తున్నది ఎవరు చెప్పింది? మీ చెల్లెలు, సొంత చెల్లెలు. అటువంటప్పుడు దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభాస్ గారికి ఇవ్వాలి, షర్మిల గారికి ఇవ్వాలి, అవునా కాదా అని.
ఓకే, చూద్దాం సార్. ఇక నెక్స్ట్ రియాక్షన్స్ ఎట్లా ఉంటే అసలు మొత్తం చేయించింది అన్నయ్య అని చెప్పి షర్మిల చెప్తున్న నేపథ్యంలో నెక్స్ట్ ప్రెస్ మీట్లోనైనా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడతారో లేదో చూద్దాం. Thank you very much Lalit Kumar garu.
Thank you.